ప్రియమైన ప్రియమైన కుటుంబ సభ్యులారా, ప్రియమైన స్నేహితులారా, సహోదర సహోదరీలారా, పిల్లలారా మరియు యువకులారా, నేను అపొస్తలుడైన ఎం. ప్రేమ్ రాజును. ఈ రోజు ఫిబ్రవరి మొదటి రోజు, 2026 రెండో నెల. ఇది నేడు రూపాంతర ప్రార్థన. దీని కోసం ప్రభువు అభ్యర్థనను మేము ఎప్పుడూ అంగీకరించము. మాఘ్ నెలలోని శీతాకాలపు తక్కువ రోజున ఏమి చేసినా. మేము లెంట్ కోసం మాస్కు వెళ్తాము మరియు 40 రోజుల లెంట్లో మీకు బూడిద బుధవారం ఇవ్వడానికి మాతో చేరతాము. మేము రోమన్ కాథలిక్కులు మా నుదిటిపై నల్లటి బంకమట్టి శిలువను ధరిస్తాము. మొదటి బైబిల్ వచనం, ఫిలిప్పీన్స్ పేరు అధ్యాయం 4 వచనం 5. మీ సౌమ్యత అన్ని మానవులకు తెలియజేయండి. ప్రభువు సమీపంలో ఉన్నాడు. అర్థం: విశ్వాసులు సౌమ్యత, సహనం మరియు దయతో జీవించాలని పౌలు బోధించాడు, ఎందుకంటే యేసు ఎల్లప్పుడూ మన దగ్గర ఉంటాడు. మన ప్రవర్తన ముఖ్యంగా క్లిష్ట పరిస్థితులలో క్రీస్తు ప్రేమను ప్రతిబింబించాలి. ప్రభువు సమీపంగా ఉన్నాడు అని తెలుసుకోవడం ఓదార్పునిస్తుంది మరియు పవిత్ర జీవితాన్ని ప్రోత్సహిస్తుంది. డైలాగ్ బుడగ సందేశం: మీ జీవితం క్రీస్తు దయను చూపించనివ్వండి. మీరు సున్నితంగా ప్రవర్తించినప్పుడు, యేసు మీలో నివసిస్తున్నాడని మీరు చూపిస్తారు. చేతులు ముడుచుకున్న వ్యక్తి ప్రార్థన: ప్రభువైన యేసు, సౌమ్యత మరియు ఓర్పుతో జీవించడానికి నాకు సహాయం చేయండి. నా మాటలు మరియు చర్యలు మీ ప్రేమను ప్రతిబింబించనివ్వండి. మీరు దగ్గరగా ఉన్నారని, నన్ను నడిపిస్తున్నారని మరియు నన్ను కాపాడుతున్నారని ప్రతిరోజూ నాకు గుర్తు చేయండి. ఆమేన్. రెండవ బైబిల్ చివరి బైబిల్ వచనం, కీర్తన 29వ అధ్యాయం 11వ వచనం. యెహోవా తన ప్రజలకు బలాన్ని ఇస్తాడు. యెహోవా తన ప్రజలను శాంతితో ఆశీర్వదిస్తాడు. అర్థం: దేవుడు పోరాటాలకు బలాన్ని, ఆత్మకు శాంతిని ఇస్తాడు. ఆయన తన పిల్లలను బలహీనంగా లేదా భయంకరంగా వదిలిపెట్టడు. ఆయన వారిని శక్తివంతం చేస్తాడు మరియు అంతర్గత ప్రశాంతతతో నింపుతాడు. డైలాగ్ బుడగ సందేశం: మీరు బలహీనంగా ఉన్నప్పుడు, దేవుడు బలాన్ని ఇస్తాడు. మీరు విశ్రాంతి లేకుండా ఉన్నప్పుడు, దేవుడు శాంతిని ఇస్తాడు. చేతులు ముడుచుకున్న వ్యక్తి ప్రార్థన. సర్వశక్తిమంతుడైన దేవా, నా బలం మరియు శాంతిగా ఉన్నందుకు ధన్యవాదాలు. నా శరీరం, మనస్సు మరియు ఆత్మను పునరుద్ధరించు. ప్రతి పరిస్థితిలోనూ మీ ప్రశాంతమైన ఉనికితో నన్ను నింపండి. నమ్మకంగా మరియు విశ్వాసంతో నడవడానికి నాకు సహాయం చేయండి. ఆమెన్. మనం ప్రార్థిద్దాం. ఓ పోప్ లియో 14, ఓ రాజు చార్లెస్ మూడు, ఈ రోజు ఫిబ్రవరి, ఇది 2026 సంవత్సరంలో రెండో నెల, మరియు ప్రభువా, మమ్మల్ని నీ ప్రేమతో నింపుము, క్షమించే ప్రేమ, పునరుద్ధరించే ప్రేమ, మమ్మల్ని మార్చే ప్రేమ. కాబట్టి నీవు మమ్మల్ని ప్రేమించినట్లుగా మేము ఇతరులను ప్రేమించగలము. మేము ఆగమన కొవ్వొత్తులను వెలిగించేటప్పుడు, నీ వెలుగు మా చీకటిలో ప్రకాశించుగాక. మా హృదయాలను మరియు మనస్సులను క్రీస్తు జననానికి సిద్ధం చేయుము. ప్రపంచపు వెలుగు, శాంతి యువరాజు, రాజుల రాజు, ప్రభువైన యేసు, మా ఇళ్లలోకి రండి, మా హృదయాలలోకి రండి, మా ప్రపంచంలోకి రండి. మేము నీ కోసం నిరీక్షణ, ఆరాధన మరియు కృతజ్ఞతతో ఎదురుచూస్తున్నాము. ఆమేన్. చిన్న చిన్న మెరుపులు నా యూట్యూబ్ ఛానెల్ని మర్చిపోవద్దు.